chiranjeevi అంటే శ్రమజీవి అనడంలో సందేహమే లేదు. సినీ రంగంలో ఎన్నో ఒడిదుడుకులు, కష్టాలు, కన్నీళ్లు, ఒక్క పూట తిని రోజు గడిపిన సందర్భాలున్నాయి. మంచి నటన ఉన్న పరిశ్రమలో నిలబడ్డానికి ఎన్నో సంవత్సరాలు పట్టింది. అందుకు ప్రతిఫలమే ఈ అవార్డులు. padhmavibhushan అవార్డుకు ఎంపికైన chiranjeeviకి ఖచ్చితమైన అర్హత ఉందనే చెప్పాలి. అగ్రదర్శకుడు బాలచందర్ ఒక సందర్భంగా ఏమన్నారంటే, నటన అంటే కమల్, స్టైల్ అంటే రజనీ, ఈ రెండు లక్షణాలు ఉన్న కథానాయకుడు chiranjeevi అంటూ కితాబిచ్చారు. ఇక ఆయన డాన్స్ పరిశ్రమని షేక్ చేసింది. విలక్షణమైన ఆయన నటన ఎన్నో పాత్రలు, కథలకు జీవం పోసింది. ఆయన స్టైల్, ఆయన మేనరిజం మాస్ అనే పదానికి సరికొత్త నిర్వచనం. ఈ లక్షణాలే ఆయన్ని అగ్రపీఠంపై కూర్చోబెట్టాయి. చిత్రసీమకి హీరోలు కొత్త కాదు, స్టార్లు, సూపర్ స్టార్లు అంతకన్నా కొత్త కాదు. కానీ అప్పటిదాకా వాళ్ళెవరూ చేయనిదేదో chiranjeevi చేసి చూపించారు. అందుకు megastar అయ్యారు. పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరులో ఓ మధ్యతరగతి కుటుంబంలో పుట్టి పెరిగిన కొణిదెల శివశంకర వరప్రసాద్ని కేంద్ర ప్రభుత్వం padhmavibhushan అవార్డుతో సత్కరించనుంది.
padhmavibhushan అవార్డు వచ్చిందని తెలిసిన క్షణం నిజంగా ఏం మాట్లాడాలో, ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియని పరిస్థితి. మన దేశంలో రెండవ అత్యున్నత పౌర పురస్కారం padhmavibhushan లభించినందుకు నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఒక తల్లి కడుపున పుట్టకపోయినా నన్ను తమ సొంత మనిషిగా, మీ అన్నయ్యగా, మీ బిడ్డగా భావించే కోట్లాది మంది ప్రజల ఆశీస్సులు, నా సినీ కుటుంబం యొక్క అండదండలు, అలాగే నీడల నాతో ప్రతి నిమిషం నడిచే లక్షలాది మంది అభిమానుల ప్రేమ ఆదరణ కారణంగానే నేను ఈ రోజున ఈ స్థితిలో ఉన్నా. అందుకే నాకు దక్కినటువంటి గౌరవం ఇది మీది. మీరు నాపై చూపిస్తున్న ప్రేమ ఆప్యాయతలకు నేను ఏమి రుణం తీర్చుకోగలను? నా 45 ఏళ్ల సినీ ప్రస్థానంలో వెండితెరపై వైవిధ్యమైన పాత్రల ద్వారా వినోదం పంచడానికి నా శక్తి మేరకు నేను ప్రయత్నిస్తూనే ఉన్నా. నిజ జీవితంలో కూడా నా చుట్టూ ఉన్న ఈ సమాజంలో అవసరమైనప్పుడు నాకు చేతనైన సాయం చేస్తూనే ఉన్నా. కానీ మీరు నాపై చూపిస్తున్న కొండంత అభిమానానికి నేను ప్రతిగా ఇస్తున్నది గోరంతే. ఈ నిజం నాకు ప్రతి క్షణం గుర్తుకొస్తూనే ఉంటుంది. నన్ను బాధ్యతగా ముందుకు నడిపిస్తుంటుంది. నన్ను ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి padhmavibhushan అవార్డుకి ఎంపిక చేసిన భారత ప్రభుత్వానికి, గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడికి కేంద్ర ప్రభుత్వం padhmavibhushan పురస్కారం ప్రకటించింది. ఆయన ఒక విశిష్ట విభిన్నమైన వ్యక్తి. రాజకీయ సేవా రంగాల్లో ఇప్పటికే ఆయనకొక ప్రత్యేక స్థానం ఉంది. విద్యార్థి దశ నుంచే ఆర్ఎస్ఎస్ భావాలు కలిగి ఉండడంతో క్రమశిక్షణకు మారుపేరు.
విద్యార్థి రాజకీయాల నుంచి ఉపరాష్ట్రపతి దాకా సుదీర్ఘకాలం దేశ ప్రజలకు చేసిన సేవలకు గుర్తింపుగా కేంద్ర ప్రభుత్వం ఆయన్ను దేశ అత్యున్నత రెండో పురస్కారం Padma Vibhushan కు ఎంపిక చేసింది. 75 ఏళ్ల వెంకయ్య నాయుడు తన 46 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎమ్మెల్యేగా, భాజపా రాష్ట్ర జాతీయ అధ్యక్షుడిగా, కేంద్ర మంత్రిగా, ఉపరాష్ట్రపతిగా విభిన్న హోదాల్లో పనిచేశారు. 1949 జూలై 1న నెల్లూరు జిల్లా చవటపాలెంలో పుట్టిన ఆయన విద్యాభ్యాసమంతా తెలుగు మాధ్యమంలో సాగినప్పటికీ స్వయం కృషితో మాతృభాషతో పాటు హిందీ, ఇంగ్లీష్లో అనర్గళంగా ప్రసంగించే ప్రావీణ్యాన్ని గడించారు. మూడు భాషల్లోనూ అత్యంత ప్రాసలతో హాస్యాన్ని రంగరించిన ఆలోచనాత్మక ప్రసంగం చేయడం ఆయనకే చెల్లు. దక్షిణాదికి చెందిన రాజకీయంగా ఎదిగిన ఉత్తరాది నాయకులతో సమానంగా దేశ రాజధానిలో గుర్తింపు పొందిన విశిష్ట వ్యక్తిత్వం ఆయన సొంతం. ఎంత ఎత్తుకు ఎదిగినా గ్రామీణ వేష భాషలను వీడని వ్యక్తిత్వం వెంకయ్యనాయుడు ప్రత్యేకం. ప్రతి మాటలో చేతలో కనిపించే సరళత, సౌమ్యత, స్పష్టత ఆయన్ను విశిష్ట వ్యక్తిగా నిలిపాయి. సుదీర్ఘ రాజకీయాల్లో సిద్ధాంతపరమైన విభేదాలే తప్ప ఎవరితోనూ వ్యక్తిగత విభేదాలు లేని అజాత శత్రువు. కేంద్ర ప్రభుత్వం తనకు ప్రకటించిన Padma Vibhushan పురస్కారాన్ని నవభారత నిర్మాణంలో భాగస్వాములవుతున్న ప్రతి ఒక్కరికి అంకితం చేస్తున్నట్లు మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు ప్రకటించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.